Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు చాలా మంచి విషయం చెప్దామని ముందుకు వచ్చాను. కొత్త వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అన్ని మంచి విషయాలే ఉంటాయి. ఇంకా ఈరోజు మొట్టమొదటిగా మనం పంచాంగం చెప్పుకుందాం ఒక 2-3 నిమిషాల్లో. మే శనివారము అంటే స్థిరవాసర 25/5/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఇంకా ఈరోజు రోహిణి కార్తె వచ్చింది. సూర్యోదయం ఉదయం 5:31కి, ఇంకా సూర్యాస్తమయం సాయంత్రం 6:27 నిమిషాలకు. ఇంకా ఈరోజు తిథి బహుళ విధేయ సాయంత్రం 6:31 వరకు, తదుపరి తదియ. నక్షత్రం జ్యేష్ఠ ఉదయం 10:37 వరకు, తదుపరి మూల. యోగం సిద్ధం ఉదయం 10:30 వరకు, తదుపరి సాధ్యం. కరణం తైతుల ఉదయం 6:38 వరకు, తదుపరి వణజి. కొత్త వాళ్ళైతే ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అన్ని మంచి విషయాలే ఉంటాయి. ఇంకా ఈరోజు మీకు శుభ సమయాలు సాయంత్రం 5 నుండి 6 గంటల వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, యమగండము సాయంత్రం అంటే మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు యమగండం ఉంటుందన్నమాట. శుభ సమయాలు అయితే సాయంత్రం 5 నుంచి 6 వరకు. ఇంకా ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 36 నిమిషాల వరకు. ప్రతి శనివారం అలానే ఉంటుంది దుర్ముహూర్తం, వర్జం అయితే లేదు. అమృత గడియలు తెల్లవారుజామున 4:15 నిమిషాల నుండి 5 గంటల 15 నిమిషాల వరకు. ఈరోజు ఇంకా మీకు చెప్పదలుచుకున్న మంచి విషయము, కొంతమందికి బ్రహ్మ ముహూర్తాలు అంటే తెల్లవారుజామున వచ్చే కలలు వస్తుంటాయి, నిజమవుతాయి అంటుంటారు. అవేంటో కొన్ని చూద్దాము, దేని ఫలితాలు ఎలా ఉంటాయో. బ్రహ్మ ముహూర్తంలో మీరు స్నానం చేయడం ద్వారా ఎవరికైనా చేస్తున్నట్టు కనిపించిన శుభ సంకేతం అన్నమాట. దీని అర్థం కూరుకుపోయిన నష్టాల నుంచి బయటపడతారని, లేదా అప్పు ఇచ్చిన వాళ్ళ నుంచి డబ్బులు తిరిగి పొందబోతున్నారని అర్థం అన్నమాట. అలాగే మనం గతంలో చేసిన పెట్టుబడుల నుంచి రాబడి పొందే అవకాశం కూడా ఉందన్నమాట. ఇంకా బ్రహ్మ ముహూర్త సమయంలో మనం ధాన్యాల కుప్పను కనిపించినా లేదంటే దాన్ని ఎక్కినట్టు కలగన్నా అది శుభ సంకేతం అన్నమాట. భవిష్యత్తులో మనకు చాలా భారీగా లాభాలు పొందుతామని దానికి అర్థం. ఇంకా.
ఇంకా స్వప్నశాస్త్రం ప్రకారము మన కలలో నవ్వుతున్న పిల్లవాడు లేదా సరదాగా ఆడుకుంటున్నట్టు పిల్లలు కనిపిస్తే మనకు స్వర్ణకాలము అప్పుడే అంటే మంచి కాలం ప్రారంభం కాబోతుందని అర్థం అన్నమాట. అంటే మనకు అతి త్వరలో లక్ష్మీదేవి ఆశీర్వాదము లభించబోతుందని సంతోషంగా ఉండొచ్చు అనమాట. చాలా డబ్బులు అంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుందని అర్థము. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో దంతాలు విరిగిపోయినట్టు మీరు ఉద్యోగం లేదా వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారని అనేదాని సంకేతం అన్నమాట. స్వప్నశాస్త్రం ప్రకారము దంతాలు విరిగిపోయినట్టు కల్లో కనిపించడం చాలా శుభ సంకేతం. ఇంకా కలలో నీటి కుండ కనిపిస్తే అది కూడా శుభసూచకమే. స్వప్నశాస్త్రం ప్రకారము భవిష్యత్తులో మనకు అపారమైన ఆర్థిక లాభాలు పొందుతారని అర్థం అన్నమాట. ఆస్తిలో లాభాలు కలుగుతాయి. ఇంకా ఇంకొన్ని కొన్ని శుభ సూచికలు ఉంటాయన్నమాట. తెలుసు కదా, పెద్దవాళ్ళు అంటుంటారు బ్రహ్మ ముహూర్తంలో కల ఏదొచ్చినా నిజమవుతుందని. అలాగే బ్రహ్మ ముహూర్తంలో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నట్టు కనిపించడం కూడా మంచి సంకేతంగా భావిస్తాం. మీరు అంటే మనం చాలా డబ్బు సంపాదించబోతున్నామని అర్థం అన్నమాట. ఇది ఛానల్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.